Hello everyone, welcome back to Aadhya Sarees Collections. ఇవాళ కూడా సూపర్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చానండి. ఒకటి నేను ఏం చెప్తానంటే, మేము చెప్పే డీటెయిల్స్ వినకుండా మీరు ఎవ్వరు ఆర్డర్ పెట్టకండి. Please check the intro once, twice, thrice. ఎందుకంటే మేము అందరికిలాగా ఫ్రెష్ శారీస్ సెల్ చేయట్లేదు. ఇప్పుడు ఫ్రెష్ శారీస్ దగ్గర అనుకోండి, మీరు హ్యాపీగా నార్మల్గా వాళ్ళు చెప్పే డీటెయిల్స్ వినకుండా బుక్ చేసుకోవచ్చు. మనం సెల్ చేసేది సెకండ్స్, అంటే మిస్ప్రింట్స్. చిన్నగా ఎక్కడైనా మిస్ప్రింట్ ఉన్నా, చిన్నగా ఎక్కడైనా డ్యామేజ్ ఉన్నా అడ్జస్ట్ అవుతామన్న వాళ్ళు మాత్రమే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఓకేనా? ఒకవేళ డ్యామేజ్ పెద్దగా ఉండి కట్టుకోలేని విధంగా ఉంటే డెఫినెట్గా ఎక్స్చేంజ్ ఇస్తాం. Parcel opening video proof first నుంచి లాస్ట్ వరకు ఉంటే ఇవ్వడం జరుగుతుంది. అందులో శారీ మొత్తం ఓపెన్ చేస్తూ చూపించాలి. బ్లౌజ్ లేకున్నా, హైట్ ఇష్యూ ఉన్నా, ప్రాబ్లం, పళ్ళులో ప్రాబ్లం ఉన్నా, ఎటువంటి హెవీ ప్రాబ్లం ఉన్నా we will take care of your saree because we are completely responsible for your purchase. ఇవి డీటెయిల్స్. అండ్ శారీస్ రావడానికి 13 వర్కింగ్ డేస్ పడుతుంది. క్యాష్ ఆన్ డెలివరీ లేదు, బార్గెన్ లేదు. మరి ఇవాళ స్పెషాలిటీ ఏంటి చెప్పనా? Guess what? So ఇవాళ సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లో క్లోజ్ చేస్తున్నాను. సో ధనాధన్ పెట్టుకోండి ఆఫర్స్. ఆఫర్స్లో ఉన్నాయి శారీస్, అస్సలు మిస్ అవ్వద్దు. హైప్ లేకుండా ఫాస్ట్ ఫాస్ట్గా ఒక 100 చీరలు చూపిస్తా. మీరు కూడా రెడీగా ఉంటే మీకు నచ్చింది పిక్ చేసుకోండి. అయితే ఇలాంటి వీడియో రిలీజ్ చేసినప్పుడు గష్ ఆఫ్ మెసేజెస్ వస్తాయి, అంటే ఫ్లోట్ ఎక్కువ ఉంటుంది messages. Please I request everyone not to call us. మీ మెసేజెస్కి కింది నుండి రిప్లైస్ ఇస్తూ వస్తాం. మీరు కాల్ చేయడం వల్ల మీ మెసేజ్ పైకి వెళ్ళిపోతుంది, మీ చాట్ పైకి వెళ్ళిపోతుంది, మళ్ళీ మీకు రిప్లై రావడానికి లేట్ వస్తుంది. అండ్ ఈ ఫోన్ ఒకరికే ఇస్తాం, ఒకరే హ్యాండిల్ చేస్తారు కాబట్టి it will take time. One by one replies డెఫినెట్గా ఇస్తారు మా వాళ్ళు, ఓకేనా? ప్లీజ్ కాల్స్ చేయకండి. మీ టర్న్ రాగానే మీకు రిప్లై ఇస్తాము. మీకు విల్లింగ్ ఉంటే కొంచెం ఫోన్ హ్యాండ్లో పట్టుకోండి, ఇమ్మీడియట్గా పేమెంట్ చేసేలాగా చూసుకోండి. మళ్ళీ పైకి వెళ్ళి కిందికి వచ్చే వరకు టైం పడుతుంది, మళ్ళీ మీ పేమెంట్ మిస్ అవుతుంది. సో ఇది నేను చెప్పాలనుకుంటున్నాను. సో సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాను. ఆషాఢం సేలా మజాకా అన్నట్టు ఉంటుంది అనమాట. శారీ వచ్చేటప్పటికి తస్సర్, సెమీ తస్సర్ ఫ్యాబ్రిక్. శారీకి ఒక్కటే ఒక మైనస్ ఏంటంటే దీనికి వైట్ బ్లౌజ్ వచ్చింది, వైట్ బ్లౌజ్కి బార్డర్ వచ్చింది. దీని మీద మ్యాంగో గ్రీన్ కానీ మంచి బ్లూ కానీ కొంచెం dark pastel colour, dark colours వేస్తే బాగుంటుంది. బ్లౌజ్ ఒక్కటి వైట్లో ఉంది, బాగాలేదు. కానీ శారీ మాత్రం కేకా ఉంటుంది. 525, this is given in free shipping. So పెట్టేస్తాను, మీకు ఏది నచ్చితే అది చక్కగా ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. సో పెట్టేస్తున్నాను. ముంగా డోలా 999 ఫ్రీ షిప్పింగ్. శారీకి బ్లౌజ్ ఉండదు. 550 మీటర్స్ వస్తుంది, 540 to 550 metres వస్తుంది. ఇది కూడా 999 ఫ్రీ షిప్పింగ్. అన్ని ప్రైజెస్లో శారీస్ ఉంటాయి ఈరోజు. సో ఇది కూడా 999 ఫ్రీ షిప్పింగ్. ఇదే శారీ బ్లౌజ్ ఉండి నేను నిన్ననో మొన్న ఒక వీడియో చూసా, 1650, 1670 రూపీస్ ఉందండి. Same saree with different colour combination, చిన్న బ్లౌజ్ యాడ్ చేసి ఉంది. సో చిన్న బ్లౌజ్ కాస్ట్ పెట్టినా కూడా 400 వేరియేషన్ వస్తుంది. ఈ మెటీరియల్ అండి, ఎస్పెషల్ ఈ మెటీరియలే చూసాను నేను. 1649, 1679 ఫ్రీ షిప్పింగ్ ఉంది. మహా అయితే నేను చెప్పగలుగుతాను, 99.999999% ఇందులో మీకు మిస్టేక్ రాదు. కానీ ఇంత తగిలినా మనం ఎందుకు మాట అనిపించుకోవాలని మాత్రమే చెప్పడం. కానీ ఇదే శారీ, సేమ్ శారీ, సో మీకు తెలిసే ఉంటుంది. సో అట్లా ఉంటుంది. అంటే ఎవరి ప్రైజింగ్ వాళ్ళది, మనం ఎవరిని అనడానికి లేదు. Because everyone has their own style. చెప్తున్నాను, ఇంత తక్కువలో ఇచ్చినందుకు మీరు ఇచ్చే లైక్ నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది అండ్ కొత్త వాళ్ళకి రీచ్ అవుతుంది. సో ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఫెస్టివల్స్ టైంలో కట్టుకుంటే సూపర్గా ఉంటుంది. ఇది కొంచెం మంచిగా పట్టు మెటీరియల్ లాగా వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ విత్ వీవింగ్ బూటాస్ వస్తుంది. 650 FREE Shipping. And ఈ శారీ మాత్రం ఫ్రీ షిప్పింగ్లో ఇవ్వను. ఈ ఒక్క శారీ ఫ్రీ షిప్పింగ్లో నేను ఇవ్వట్లేదు. ఇది 585 పడుతుంది. కలంకారీ పళ్ళు వస్తుంది. మిగిలిన అన్ని ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తా, ఓకేనా? ఇది మాత్రం 585 షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది. ఇది ఒక్కసారికి ఫ్రీ షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది. ఇగోండి 850 Chanderi material with antique zari weaving వస్తుంది. FREE Shipping. చలో, ఇదేంటి, ఇది ఉందా? ఓకే, 680 అండ్ జార్జెట్ మెటీరియల్. ఇది మనకి కలంకారీ డిజైన్ వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. FREE Shipping. Wait, బాగుంటుందండి. స్పేస్ సిల్క్ స్టైల్లో విత్ జరీ బూటా లైన్స్తో బ్లౌజ్ వస్తుంది. 575 FREE Shipping. So కొంచెం వీడియో ఎక్కువ వైరల్ అవుతుంది ఎప్పుడైనా మనం ఫ్రీ షిప్పింగ్ అందులో తక్కువ ప్రైస్ ఇస్తున్నప్పుడు. I hope మీ అందరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. కొంచెం కోఆపరేట్ చేయండి, డెఫినెట్గా మీకు రిప్లై వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ దీనికి ఇట్లాగా బూటాస్ బ్లౌజ్ వచ్చింది. 585 FREE Shipping. ఇది మిక్స్డ్ తసర్ మెటీరియల్ వస్తుంది. కొంచెం 100లో 95% సాఫ్ట్గా ఉంటుంది, 5 to 10% గరకగా ఉంటుంది. బట్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. దీనికి ఇట్లా మిస్ప్రింట్ ఉంది, కానీ 585 FREE Shipping అంటే చాలా బెస్ట్ అఫోర్డబుల్ ప్రైస్ అండి. అక్కడ వరకు చిన్నగా మీరు మేనేజ్ చేసుకోగలిగితే that is more than enough. నేను కనిపించింది మీకు చూపిస్తున్నాను. నారాయణపేట శారీ 450 FREE Shipping. లంగా జాకెట్స్ పిల్లలకి ఫ్రాక్స్ లాగా చేయించుకోవచ్చు. 499 FREE Shipping. ఇది కూడా సెమీ తసర్ ఐటమ్. అన్ని విత్ బ్లౌజెస్ వస్తాయండి. బ్లౌజ్ ఒక 1% లేకపోతే కనుక మా వాళ్ళు మీకు ఇన్ఫార్మ్ చేస్తారు. ఇది కూడా 585 FREE Shipping. గుర్తు లేకపోతే గుర్తు చేయండి మా వాళ్ళకి. ఓకే, నీ ప్యాటర్న్ అన్ని కూడా 585 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. మిస్ప్రింట్ కనిపిస్తుంది, బట్ 585 FREE Shipping. సరే, మీరు షిప్పింగ్ యాడ్ చేసుకొని మీ పాకెట్లోకి వెళ్ళి ఇస్తారా అంటే కొన్ని శారీస్కి యాడ్ చేసుకోకుండానే ఇస్తున్నానేమో, కొన్ని శారీస్కి మార్జిన్ లేకుండా క్లోజ్ చేద్దామన్న ఉద్దేశంతో కంప్లీట్గా store clearance. And Chanderi material with zari weaving వస్తుంది, చాలా బాగుంటుంది. 850 FREE Shipping. Tissue sari, దీనికి ఇట్లాగా వర్క్ బ్లౌజ్ వచ్చిందండి. Just 485 FREE Shipping. Dhoom Dham sale. చూసిన వాళ్ళు చూసినట్టు లైక్ చేయండి, నాకు కూడా చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. The more it goes viral the happier I become. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల అది చాలా మూవ్ అవుతుంది అనమాట వీడియో. దీనికి ఇట్లాగా బూటా బ్లౌజ్ వచ్చింది, కట్ ఫినిషింగ్. హోల్సేల్ ప్రైస్ ఇది 850 ఉంది. అట్లాంటి 785 FREE Shipping, budget friendly. And ఇంకొక బ్యూటిఫుల్ శారీ, దీనికి బ్లౌజ్ అయితే అల్టిమేట్గా వస్తుంది. ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది, కట్ ఫినిషింగ్ వచ్చింది. బ్లౌజ్ మొత్తం హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. Hands purpose, back neck purpose అన్నిటికీ బాగుంటుంది. ఈ ప్యాటర్న్లో ఇంకొక కలర్ కూడా ఉంది, అది కూడా పెడతా. బ్లౌజ్ ఎక్సలెంట్గా ఉంటుందండి, హెవీ వర్క్ వస్తుంది బ్లౌజ్.
ఇది కూడా అంతే, హెవీ వర్క్ వస్తుంది. Just 550 free shipping. Fabric మనకు ఫాలింగ్ మెటీరియల్ వస్తుంది, కొంచెం షైన్ ఉంటుంది. సరే, 65 రూపాయలు షిప్పింగ్ పోయినా కూడా మీకు ఎంత బడ్జెట్లో వస్తుందో చూడండి. పోనీ రెండు శారీస్ తీసుకుంటే వర్కౌట్ అవుతుందంటే అట్లీస్ట్ మనకు ఒక 20-30 రూపీస్ వస్తాయి అనుకోండి. ఇవాళ అది కూడా మార్జిన్ లేదు. Just I'm closing to clear my stock. Sari cut finishing అయితే అంత బాగాలేదు. శారీ చాలా బాగుంటుందండి. ఇది టిష్యూ మీకు, కాకపోతే ఫినిషింగ్ ఇవి వద్దనుకుంటే మీకు డిఫరెంట్గా లేస్ దొరుకుతున్నాయి, అది కూడా వేసుకోవచ్చు. ఓన్లీ 550 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. బ్లౌజ్ లేవు అని కొన్ని శారీస్కి చెప్తున్నప్పుడు వినకుండా బుక్ చేసుకుని బ్లౌజ్ రాలేదంటున్నారండి. సో కంప్లీట్గా వినండి, ఫాస్ట్ ఫార్వర్డ్ అస్సలు నొక్కకండి, ఓకేనా? మీరు ఫాస్ట్గా వింటే వెళ్ళిపోతే ఏ శారీకి బ్లౌజ్ ఉంది ఏ శారీకి లేదో మీకు ఎలా తెలుస్తుంది? అనవసరంగా బుకింగ్ చేసుకొని మీరు ఇబ్బంది పడడం వేస్ట్ కదా. సో ఈ శారీకి బ్లౌజ్ ఉండదు, 550 మీటర్స్ వస్తుందండి, చాలా బాగుంటుంది. అగైన్ నేను చెప్తాను, 1800 ఉండే చీర విత్ బ్లౌజ్ ఉంటే దీనికి మేము కూడా యాడ్ చేసి ఇవ్వచ్చు. 150 రూపీస్ పోతే పోయింది అనుకుంటే మాకు కూడా 700 ప్రాఫిట్ వస్తుంది. అంత టైం లేదు. మీ దగ్గర ఎటువంటి గ్రీన్ కలర్ బ్లౌజ్ ఉన్నా వేసుకుంటే సరిపోతుంది. 999 FREE Shipping. Saris wholesale ప్రైజే ఉందండి 750 రూపీస్. మనకి సెకండ్స్లో వచ్చింది కాబట్టి 585 FREE Shipping అంటే మీకు శారీ ప్రైస్ 520 రూపీస్లో శారీ వస్తుంది. సో రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి ఇవంతా కూడా బెనిఫిట్. ఫ్రీ షిప్పింగ్లో మీకు వస్తుంది శారీ కాబట్టి చక్కగా మీరు కూడా 100 రూపీస్ మార్జిన్ వేసుకున్న శారీ ఎటు వెళ్ళదండి. మినిమం గ్యారంటీ ఇస్తాను నేను రీసెల్లర్స్కి, మంచి ప్రాఫిటే వస్తుంది మన శారీస్ మీద, because quality అట్లా ఉంటుంది. అండ్ మీకు ప్రోడక్ట్ వర్త్ కూడా డెఫినెట్గా వస్తుంది. ఈ శారీ ఉందనుకోండి, ఇప్పుడు మీకు 550 FREE Shipping. So మీరు ఈజీగా ఒక 100 రూపీస్ మార్జిన్ వేసుకున్నా ఎటు పోదు. మినిమం మీకు శారీ మనీ కూడా వచ్చేస్తాయి. అట్లా మెయింటైన్ చేస్తామన్నమాట. ఇది డోలా శారీ 575. నా దగ్గర డోలా శారీలు 350లో కూడా ఉన్నాయి, కానీ క్వాలిటీ కొంచెం డిఫరెన్స్ వస్తుంది. అండ్ కొంచెం కంపెనీ మారింది కాబట్టి ఈ శారీ అసలు ఇంత రేటు మనం పెట్టాము డోలాస్లో, ఎందుకంటే ఇది ఇంకొక శారీ అనమాట. ఇది satin mix of georgette, pure georgette అయితే ఏం కాదు. 485 any two free, sorry single sari also free shipping. దీనికి ఇట్లాగా బ్లౌజ్ వస్తుంది, డైలీ వేర్కి మంచిగా ఉంటుంది కదా. ఇది పిల్లలకి లంగా జాకెట్స్ లాగా చేసుకోవచ్చు. మీరు టెంపుల్ పర్పస్ అయినా కట్టుకునే ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. కొత్త చీర నేను ఏం చెప్పను, పాత మోడలే, కానీ చిన్నపిల్లలకు ఫ్రాక్స్ లాగా అట్లా చేసుకుంటామంటే బడ్జెట్ ఫ్రెండ్లీ. 350లో మీకు ఆల్మోస్ట్ ఒక శారీ మెటీరియల్ అంతా వచ్చేస్తుంది, ఓకేనా? ఎవరైనా టైలర్స్ ఉంటే కూడా మీరు ఏమైనా ఎక్స్పెరిమెంట్ చేయాలా స్టిచ్చింగ్లా అంటే కూడా మీకు తక్కువ ప్రైస్లో వచ్చి మీరు ఈజీగా ఒక 100 150 మార్జిన్ వేసుకొని కూడా సెల్ చేసుకోవచ్చు ప్రోడక్ట్ని. ఎటు వెళ్ళమని. నెక్స్ట్ వన్, ఇది మనకి ఒక జార్జెట్ మిక్స్ అండి. సెల్ఫ్ వీవింగ్ వస్తుంది శారీలో, ప్లెయిన్ ఏం కాదు. సో యాంటిక్ జరీ వీవింగ్ అంటారు, అంటే ఎక్కువ మెరవదు, షైనింగ్ ఎక్కువ ఉండదు. సో సింప్లిసిటీని ఇష్టపడే వాళ్ళకి చీర బాగుంటుంది. శారీ ప్రైస్ 750 రూపీస్, ఓకేనా?
Dola crush 465, single sari also free shipping. First priority any two saris తీసుకునే వాళ్ళకి ఇస్తాము. Because single sari packing కన్నా మాకు డబల్ ప్యాకింగ్ ఈజీ అవుతుంది కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ ఎనీ టూ శారీస్ తీసుకునే వాళ్ళకి ఇచ్చేస్తాము. And 450 free shipping single sari also. ఇది ఫాయిల్ ప్రింట్ ఉంటుందో పోతుందో నాకు తెలియదు, because నేనైతే వాష్ చేసి చూడలేదు. సో సమ్హౌ మనమైతే దీన్ని గ్యారంటీ ఇవ్వలేము. కానీ డైలీ వేర్కి మాత్రం ఫ్యాబ్రిక్ సూపర్గా ఉంటుంది. వర్షాకాలం కదా, సో వర్కింగ్ ఉమెన్కి ఏంటంటే జర్నీ చేసే టీచర్స్ ఉంటారు కదా, సో వాళ్ళకి బెస్ట్ యూజ్ అవుతుంది అనమాట. 450 FREE Shipping. ఇది కూడా ఫాయిల్ ప్రింటే, కానీ ఉంటుందో పోతుందో నాకు తెలియదు, మీకు గ్యారంటీ నేను ఇవ్వలేను. నెక్స్ట్ ఇంకొక శారీ, ఇది మిక్స్డ్ సెమీ తసర్ అనమాట. సూపర్ ఉంటుంది శారీ ప్యాటర్న్, లహరియా వస్తుంది. 450 is a budget friendly price. జల్దీ జల్దీ ఆర్డర్ పెట్టుకోండి. బ్లౌజ్ కూడా ఉంటుంది. ఒకటి అయిపోయింది చెప్పా. సో మంచి లేజర్ జార్జెట్ మెటీరియల్ అండి. 550. ఫ్యాబ్రిక్ మాత్రం అసలు అల్టిమేట్గా ఉంటుంది. మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్, హ్యాపీగా డే త్రూ క్యారీ చేసుకోవచ్చు. ఇది మనకి లెనిన్ మిక్స్ అనమాట. సో 660 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఇక్కడ డిజైన్ బాగుంటుంది ఆఫీస్ వేర్ వాళ్ళకి. Mugdha sari 585 and free shipping for today. So first priority కొంచెం రెండు శారీస్ తీసుకునే వాళ్ళకి ఇవ్వండి, ఓకేనా? మనకు ప్యాకింగ్ ఈజీ అవుతుంది. సో ఇది మనకి జూట్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది, బాగుంటుంది శారీ. 485 FREE Shipping అండి. ఇది కూడా అంతే. సో ఇది మనకి ఏంటంటే మిక్స్డ్ లెనిన్ అనమాట. కొంచెము థ్రెడ్ మిక్స్ ఉంటుంది. ఇట్లా థ్రెడ్ కొంచెం దూరం దూరంగా ఉంది, బట్ స్టిల్ ఓకే. 550లో కొన్నా నేను చీర. యాక్చువల్గా చిన్న డ్యామేజ్ ఉన్నది, బ్లౌజ్ లేదు. 485 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది శారీ, బాగుంటుంది. ఇది కొంచెం సిల్క్ మిక్స్ మెటీరియల్ లాగా ఉంటుంది. చందేరిలో మనకి గోల్డ్ థ్రెడ్ ఎక్కువ ఉంటుంది అనమాట శారీలో. ఈ శారీ ఇన్ని రోజులు ఎందుకు ఆగింది అసలు? ఇది కూడా జార్జెట్ శారీ, వర్క్ బ్లౌజ్ తిప్పాలి కదా, బ్లౌజ్ తిప్పు. So 5555 FREE Shipping. ఇది జార్జెట్ మెటీరియల్ అండి. ఇది 750 పెట్టి కొన్నండి. బార్డర్ చూడపోతే నిద్రపోయినట్టుంది అనమాట. అంటే యాంటిక్ వీవింగ్ అంటారు కదా, సో బార్డర్ ఇట్లనే ఉంటుంది. నాకేమో ఉన్నది ఉన్నట్టు చెప్పకపోతే అసలు మనసు ఒప్పదు. ఏదో ఒక రకంగా ఇచ్చేయాలనే ఉద్దేశం అస్సలు ఉండదు. అందుకోసమే నా ప్రోడక్ట్ అయినా మీదైనా నాదైనా ఒకటే అనుకొని చెప్తాను అనమాట. ఎవరైనా అమ్మేవాళ్ళు ఇట్లా చెప్పారు చీర బాగుందండి అట్లా ఉంది, అస్సలు చెప్పబోదు కదా నాకు అట్లా. సో బార్డర్ అనేది కొంచెం ఇట్లా యాంటిక్ బార్డర్ అంటారు దీన్ని. నిజంగా నేను 750 పెట్టి కొన్న శారీని మేము 850కి ఇచ్చాము ఈ శారీస్. కానీ 200 పోయినా మంచిది అనుకొని ఇచ్చేస్తున్నాను. జార్జెట్ శారీ లైన్స్ వస్తుంది, బార్డర్ మాత్రం ఇట్లనే ఉంటుంది. ఫ్యాబ్రిక్ మెత్తగా ఉండాలనుకున్న వాళ్ళు తీసుకోండి, అంతకు మించి నేను చెప్పా శారీ గురించి. ఇది మనకి ఒక డోలా శారీ అండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది ప్యాటర్న్. ఇది థ్రెడ్ బార్డర్, కానీ చూడడానికి మీకు వీవింగ్ బార్డర్ లాగానే కనిపిస్తుంది యాక్చువల్గా. ఇగోండి ఇట్లా ఈ థ్రెడ్ బార్డర్ లాగా ఉంటుంది, కానీ అట్లా ఏమి ఉండదు. ఆ ఫీల్ మాత్రం మీకు జరీ బార్డర్ లాగానే వస్తుంది, లేవడం అట్లా ఏమి ఉండదు. చీప్ క్వాలిటీ మెటీరియల్ అసలు కాదు. బై the way colour బాగుంటుంది. ఇది కూడా నేను 680 ప్లస్ GST పెట్టి కొన్న శారీ అండి. కింద శారీ అవన్నీ పోయినాయి, అదొకటి ఆగింది. ఇది మంగళగిరి శారీ, మీ అందరికీ తెలుసు కదా. 1150కి తక్కువ రూపాయి కూడా ఎవ్వరు ఇయ్యరు. నేను పెట్టి కొన్న ప్రైజే 950 ప్లస్ GST. మీకు ఇస్తున్న ప్రైస్ 999 ప్లస్ FREE Shipping అంటే నాకు చీర మీద 20-30 రూపాయలు పోయినట్టే. మరి ఎందుకు తీసేస్తారు అబ్బాయి, ఎవరైనా లాస్ట్కి తీస్తారా అంటే తప్పదు. ఒక్కొక్కసారి ప్రొడక్ట్ ఇన్వెస్ట్ చేసినప్పుడు స్టోర్లో క్లియర్ చేయాలి కాబట్టి కొన్ని కొన్నిసార్లు ఈ డెసిషన్స్ అనేది ఇంపార్టెంట్. సో బిజినెస్ టెక్నిక్ అనమాట ఇది. స్టోర్ క్లియర్ ఎప్పటికప్పుడు చేసుకోకపోతే నాకులాగా ర్యాక్స్ పెరిగిపోయి చీరలన్నీ పాతగా అయిపోతాయి అనమాట. నేను అది ఇక మీదట చేయాలనుకోవట్లేదు. మెల్లగా ఎప్పుడైనా ఒకసారి క్లియరెన్స్ పెడదాం అని ఊరుకునేదాన్ని నేను. అట్లా పెరిగి పెరిగి ఒక 2-3 ర్యాక్స్ అట్లానే నిలిచిపోయినాయి అనమాట. ఆ మిస్టేక్ చేయకుండా ఉండడానికి ఇప్పుడు ఇంక ఎవ్రీ మంత్ స్టోర్ క్లియరెన్స్ పెట్టాలని డిసైడ్ అయ్యి ఇదంతా క్లియర్ చేస్తున్నాను. నిజంగా ఈ శారీ కూడా నేను 550 పెట్టి కొన్నానండి. 485 అనేది నాకు లాస్ట్ ప్రైజే. శారీ ఫ్యాబ్రిక్ చాలా మెత్తగా ఉంటుంది, అఫీషియల్ వేర్కి బాగుంటుంది. ఇది మంచి జార్జెట్ శారీ అండి, భలేగా ఉంటుంది శారీ. ప్యూర్ అంటే ప్యూర్ జార్జెట్, ఫైనెస్ట్ క్వాలిటీని మనం సెన్స్ చేసినప్పుడు ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది లిటరల్గా. ఇది డోలా పీస్ అండి, అసలు ఎందుకు ఆగిందో నాకు తెలియదు. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇదే శారీ ఇంకా మనం ఏమంటారు, లైట్స్ వేసి మంచిగా అట్లా పెట్టినప్పుడు చక్కగా దీన్ని అది హ్యాంగర్కి వేస్తారు చూసిండ్రా, అప్పుడు 35 అండి డిస్కౌంట్ అండి, ఆఫ్టర్ డిస్కౌంట్ 1500 అండి అంటే బ్లైండ్గా తీసుకుంటారు. మనం ఇట్లా చూపిస్తున్నాం కదా, అట్లా అట్లా ఆగిపోతాయి అనమాట ఒక్కొక్కసారి. దీనికి బ్లౌజ్ ఉండదు, చిన్న మిస్టేక్ ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు, కానీ అల్టిమేట్గా ఉంటుంది పీస్. హైడోలా piece with designer concept. 485 free shipping. Thread ఇది కొంచెం ఫినిష్ మిస్సింగ్ ఉందండి. ఒక 20 రూపీస్ ఇస్తే టైలర్ మనకు పైపింగ్ చేసి ఇస్తారు. 485 free shipping. Mixed georgette satin అనుకోవచ్చు, మంచిగా ఉంటుంది చీర. ఇందులో ఇంకొక కలర్ అండి, సో ఫ్లవర్స్ డిజైన్. ఇది ఇంకొక బ్యూటిఫుల్ పీస్. ఇవాళ ఎన్ని చీరలు చూపిస్తే తెలుసా, ఒక్కటన్నా దొరుకుతుంది డెఫినెట్గా. నన్ను తిట్టుకోవద్దు, వీళ్ళు పెట్టుడేందో మేము చూసుడేందో, ఒక్క చీరలు దొరకలేదు, ఎప్పుడు అడిగినా సోల్డ్ అంటారని నా మీద మస్తు మందికి <laughs> కోపం ఉండొచ్చు. బట్ ఇవాళ అందుకనే కొంచెం లేట్ అయినా లేటెస్ట్గా అయినా పెట్టేస్తున్నా. సో ఈ శారీ కూడా నేను 750 పెట్టుకున్నా, 100 రూపీస్ మార్జిన్ పెట్టుకుంటా కాబట్టి 850 పోతే పోయింది, క్లియర్ చేద్దామని చేస్తున్నా. లెనిన్ ఫ్యాబ్రిక్, జరీ బూటా ఉంటుంది, అల్టిమేట్ ఉంటుంది. డోలా 575 అండ్ షిప్పింగ్ లేదు, అలవాట్లో పొరపాటు వచ్చేస్తుంది. FREE Shipping, బాగుంటుంది శారీ. ఇది ఆల్రెడీ ఒక పీస్ వచ్చింది, మర్చిపోయి మళ్ళీ వేసింది. 585 FREE Shipping Mugdha. ఇంకొక శారీ, ఇది కూడా మనకి చందేరి మెటీరియల్ వస్తుంది. శారీ అంతా చూడండి ఎంత బాగుందో, జరీ బూటా, స్కిన్ అంతా కలంకారీ డిజైన్. బ్లౌజ్ లేదు, 20 రూపీస్ ఇవ్వండి, టైలర్కి పైపింగ్ చేసిస్తుంది. మంచి బ్లౌజ్ పేర్ చేసుకోండి, శారీ అద్రిపోతుంది. 685 FREE Shipping. Resellers హ్యాపీగా తీసుకోండి అబ్బా. 585. అండ్ దీనికి బ్లౌజ్ కొంచెం మిస్ మ్యాచ్లో వచ్చింది, ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నా. Georgette Chanderi 450 free shipping from Mehak brand, branded company నుంచి వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు ఇట్లా డిజైనర్ ఉంటుంది. ఇంకొక బ్యూటిఫుల్ శారీ చినాన్. ఇది 1515లో ఇచ్చినాం కదా, ఇవాళ క్లియరెన్స్ ప్రైస్ 1400 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తా. ఎవరికైనా కావాలంటే పికప్ చేసుకోండి. ప్యూర్ చినాన్, బ్లాక్ బ్లౌజ్ వస్తుంది. బ్లాక్ కాకుండా మంచి పింక్ వేసుకోండి సరిపోతుంది, ఎల్లో వేసుకున్నా బాగుంటుంది. 999 FREE Shipping. ముంగాడోలా వితౌట్ బ్లౌజ్ 550 మీటర్స్ వస్తుంది మీకు. పండుగలు ఉన్నాయి కదా, రెడ్ కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు హ్యాపీగా, మంచి బ్లౌజ్ పేర్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ముంగాడోలాస్ అంటే వితౌట్ బ్లౌజే వస్తాయి. 550 మీటర్స్ వస్తుంది, 999 FREE Shipping. ఆగు, ఇంకొక బ్యూటిఫుల్ శారీ డోలా అండి. ఇది దీనికి రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. 615 FREE Shipping. అద్రిపోద్ది శారీ, కానీ సరిపోదు, కొంచెం ఫాస్ట్గా వేసేసి ఏం కాదు, ఎందుకంటే చాలా మెసేజ్లు వస్తాయి. సో ఇది మిక్స్డ్ తస్తారండి. దీనికి మరి ఏంది స్పెషాలిటీ అంటే మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ పళ్ళు వచ్చిందండి. శారీ మాత్రం కేకా ఉంది లిటరల్గా. సో డార్క్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్. ఇంకొక 5 మినిట్స్లో ఇంకొక 25 శారీస్ చూపిస్తాయి. ఇది కూడా మిక్స్డ్ తస్తారు, మస్తు ఉంటుంది. ఇది కూడా చూడండి మిక్స్డ్ తసర్, ఇవన్నీ కూడా డిజైనర్ పీసెస్. ఇది క్రష్ మెటీరియల్ అండి, ఓన్లీ 465, డోలా 465. సో సింగిల్ శారీ కూడా FREE Shipping. ఇది మనకి కొంచెం క్రష్ మెటీరియల్ లాగా వస్తుంది. సో ఇది నేను ఏం చేస్తా అంటే 450 FREE Shipping లో ఇస్తా. 100 రూపీస్ తక్కువ ఇచ్చి FREE Shipping లో ఇచ్చేస్తున్నా, గుర్తుపెట్టుకో. మా వాళ్ళకి గుర్తు లేకున్నా కొంచెం గుర్తు చేయండి, ఏమనుకోది శారీస్ వరకు. ఇగో ఇది గుర్తు పెట్టుకుంటారు కదా. ఫ్యాబ్రిక్ వచ్చేప్పటికి ఫెండీ సిల్క్ అంటారు. దీనికి ఇట్లా సీక్వెన్స్ బ్లౌజ్ వస్తుంది. 450 FREE Shipping, clear కదా. ఇది మీ అందరికీ తెలుసు కదా, క్రంచీ క్రష్ డబల్ కలర్. ఒక్క నిమిషం, ఇది కలర్ క్యాప్చర్ అవ్వట్లే. సో డ్యూయల్ కలర్ వస్తుందండి. దీనికి సాటిన్ బ్లౌజ్ వస్తుంది. ఆగురా. సో 850 FREE Shipping లో క్లోజ్ చేస్తున్నానండి శారీస్. ఇంకొక కలర్, నేను కొన్న ప్రైస్ 950 రూపీస్ అండి, షిప్పింగ్ జిఎస్టీ కలుపుకుంటే. నిజంగా నమ్మండి, నేను ఆల్మోస్ట్ ఈ శారీస్ మీద పోయినట్టే. ఇది కూడా మనకి 450 FREE Shipping లో ఇస్తా. AY codes 450 FREE Shipping, గుర్తుపెట్టుకోండి ప్యాటర్న్. సో ఇది మనకి 850 FREE Shipping లో వస్తుందండి. కట్ ఫినిషింగ్ వస్తుంది, క్రంచీ క్రష్. ఇది మనకి ఓన్లీ 350, ఓకేనా? 350 FREE Shipping లో ఇస్తాయి ఈ శారీ మట్టుకు, గుర్తుపెట్టుకోండి. ఇది క్వాలిటీ నాకు అంత నచ్చలేదు. క్వాలిటీ బాగాలేనప్పుడు బాగాలేదని చెప్తా. 100కి 200% నాకు సాటిస్ఫాక్షన్ ఉన్న ప్రోడక్టే చెప్తా. ఇది 485 FREE Shipping లో వస్తుంది. శారీ ఏమంటారంటే ఇది జూట్ సిల్క్, కాకపోతే ఏంటంటే ఫ్యాబ్రిక్ ఇలానే ఉంటుంది. మేబీ అందరికీ నచ్చకపోవచ్చు ఈ ఫ్యాబ్రిక్. డిజైన్ నచ్చిన వాళ్ళు తీసుకోండి. అంతకుమించి ఏం చెప్తున్నానంటే ఎక్కువ ఎక్స్పెక్టేషన్ లేకుండా శారీని తీసుకోండి. మేడం ఆల్రెడీ నార్మల్గా ఉంటుందని చెప్పింది కదా, నార్మల్గానే ఉంటుందన్న మైండ్ సెట్తో తీసుకోండి. ఆవిడ చెప్పింది నేను తీసుకున్న క్వాలిటీ బాగాలేదు అని అంటే ఇంకా నేను ఏం చేయలేను, ఎందుకంటే నేనే నార్మల్గా ఉందన్నప్పుడు మీరు కూడా అంతే నార్మల్ ఎక్స్పెక్ట్ చేసి తీసుకోండి. పెట్టు. ఈ శారీ గోల్డ్ సిల్వర్ మిక్స్లో వస్తుందండి బ్లౌజ్, సారీ బార్డర్. ఇది కూడా మనకి 550 FREE Shipping లో వస్తుంది, కానీ క్వాలిటీ బాగుంటుంది. ఒకటే ఏం చెప్తున్నానంటే ఇది గోల్డ్ సిల్వర్ మిక్స్లో వస్తుంది అనమాట వీవింగ్ అనేది, అందుకోసమే ఇది మీరు కూడా చూసి తీసుకోండి. Dark mango green yellow colour blouse pair చేయండి, బాగుంటుంది శారీ. ఈ శారీ కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి, అంటే మనకి షైనింగ్ ఉంటుంది. అండ్ ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్, యాక్చువల్గా టిష్యూ మిక్స్ అనమాట. కొంచెం పిల్లలకి లాంగ్ ఫ్రాక్స్లా అంటే లంగా జాకెట్స్ అట్లా తీసుకోవచ్చు, శారీలా కూడా వాడుకోవచ్చు. బట్ అంత కొత్త డిజైన్ ఏం కాదు. సో ఇది ఇంకొక శారీ అండి, చాలా బాగుంటుంది. హెవీ ఆగు చెప్పని. సో శారీ అంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్ వస్తుంది, కింద అంతా గోల్డ్ బార్డర్ వస్తుంది. శారీ మినిమం వెయిటే ఉంటుంది. ఇది కూడా బాగుంటుంది శారీ అఫీషియల్గా 515. ఇది ఏం ఫ్యాబ్రిక్ ఏంటో కొంచెం వెరైటీగా ఉంది శారీ. ఇది ఎందుకు ఆగింది మా కాపర్ జరీ వీవింగ్ వచ్చిందండి. పైన సాఫ్ట్గా ఉంది మెటీరియల్, సెల్ఫ్ వీవింగ్ వచ్చింది శారీకి. వద్దు.
ఆహా, అది వద్దు, అది పక్కన పెట్టి, డ్యామేజ్ ఉన్నట్టుంది అది. నెక్స్ట్ వన్.
డ్యామేజెస్.
నెక్స్ట్ వన్ పెట్టు. నెక్స్ట్ నారాయణపేట శారీ అండి. ఇది కూడా మనకు 450 ఫ్రీ షిప్పింగ్లో వచ్చే శారీ. ఇది 350 free shipping organza. And next ఇదేమో కొంచెం హెవీగా ఉంది. ఇది 485 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తా, 450 కాదు, గుర్తుపెట్టుకో దివ్య. PB 42 పక్కకు వేసుకో. 485 free shipping, 450 free shipping నాకు వర్కౌట్ అవ్వదండి. ఆల్మోస్ట్ చాలా పోతుంది ఈ శారీ మీద. PB 42 485 free shipping మీదనైతేనే వస్తుంది, లేకపోతే రాదు శారీ. తీసేమా. ఇదిగోండి, ఇది 415 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఇది మనకి కొంచెం ఇక్కత్ స్టైల్ డిజైన్ వస్తుంది.
NVR.
750, sorry, 850 free shipping ఈ శారీ, ఓకేనా? ఇట్లా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి మనకి డోలా వస్తుంది, బాగుంటుంది. వితౌట్ బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేటప్పటికి మీకు ఏమంటారు, పైన ఒక సిల్క్ మిక్స్ మెటీరియల్ లాగా వస్తుంది. 620 ఫ్రీ షిప్పింగ్ అండి. బిగ్ బార్డర్ వస్తుంది. సనాపట్టు శారీ. ఇది కూడా మీకు 620 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది, 620. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ. ఇది మనకి లెనిన్ పాంపాం లేసి 345 ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. అండ్ నెక్స్ట్ ఇంకొక beautiful sari, georgette, 550 free shipping. Priority for two saree taking people, ఎందుకంటే ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకి ఇస్తాం, మాకు కూడా ప్యాకింగ్ టైం మిగులుతుంది కాబట్టి. ఇది ఎంత బాగుంటుంది చూడండి, టెంపుల్స్కి ఇట్లా కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఇట్లాంటివి కట్టుకున్నప్పుడు అఫీషియల్గా ఉంటారు. ఇది కూడా అంతే సాఫ్ట్గా ఉంటుంది, ఒక మంచి పట్టు ఫీల్ లాగా కనిపిస్తుంది శారీ. కోడ్తో సహా క్లియర్గా స్క్రీన్ షాట్ తీయండి. మీరు నార్మల్గా స్క్రీన్ షాట్ తీస్తే మిమ్మల్ని మా వాళ్ళు కోడ్ పెట్టండి అని అడుగుతారు. ఈ లోపు మెసేజెస్ అన్నీ పైకి వెళ్ళిపోతే మీది కిందికి అవుతుంది. Okay, 455 free shipping, yellow colour sari. ఇది ఇంకొకటి కోరా స్టైల్. ఇది కూడా 450 ఫ్రీ షిప్పింగ్ పెట్టేసేయండి మా 102, ఓకేనా? 450 free shipping, GA 102. ఇది 550 ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. కొంచెం పట్టు స్టైల్ మెటీరియల్ లాగా ఉంటుంది, బాగుంటుంది. ఇవి జార్జెట్ శారీస్ అండి. నేను కొన్న రేటు 450, 395 ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నా అంటే మీకు ఆల్మోస్ట్ చీర 340 రూపాయలు వస్తుంది. నేను ఏం చెప్తానంటే ఎక్కడైనా మిస్ప్రింట్ ఇగోండి, ఇట్లా డార్క్ లైన్స్ లాగా వచ్చింది అనుకోండి, మీరు అడ్జస్ట్ అవ్వాలి. దీనికి రిటర్న్ ఎక్స్చేంజ్ నేను 1% కూడా ఇవ్వను. వినకుండా ఆర్డర్ పెడుతున్నారండి. శారీకి బ్లౌజ్ లేదని చెప్తే తీసుకొని మేడం దీనికి మీరు బ్లౌజ్ పంపించలేదు అంటున్నారు. అట్లా చెయ్యకండి దయచేసి, నా రిక్వెస్ట్. ఎవరు వీడియోలు చూసినా వాళ్ళు ఏం చెప్తున్నారో వినండి ప్లీజ్. కొనాలన్న హడావిడిలో వెళ్ళకండి, ఎందుకంటే మీవి కూడా మనీ అండి. మీ మనీకి కూడా మేము రెస్పెక్ట్ ఇస్తాం. మాకెంత వాల్యుబులో మీ కూడా అంతే వాల్యుబుల్. ఎవరికైనా అంతే ప్రయారిటీ మనీ అంటే. సో మనకేమో చెట్లకు కాస్తలేవు కదా. సో నేనేం చెప్తాను అంటే క్లియర్గా వినండి, ప్రతి ఒక్కరి వీడియో క్లియర్గా విన్నాక బుక్ చేసుకోండి, సరేనా? మీరు బుక్ చేసుకొని మేడం బ్లౌజ్ లేని చీర తీసుకొని బ్లౌజ్ లేదంటే ఇంకేం చెప్తాం చెప్పండి. అట్లా కాదు.
ఇప్పుడు నేను ఏం చెప్తానంటే ఈ శారీకి కొంచెం మిస్ప్రింట్ డార్క్ షేడ్స్లో వస్తుంది. ఇప్పుడు ఈ కలర్ ఉందనుకోండి, ఇందులోనే కొంచెం డార్క్ లైన్ రావచ్చు, కానీ ఇంట్లో కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఎందుకు చెప్పనా, దీని బ్లౌజ్ హైలైట్ ఉంటుంది శారీకి, పళ్ళు కూడా ఇట్లానే వస్తుంది. సో మంచిగా ఉంటుంది, ఫ్యాబ్రిక్ మెత్తగా ఉంటుంది, జార్జెట్ మెటీరియల్. 395 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. చీర మీద 100 లాస్. ఇవాళ మొత్తం ఓవరాల్గా వచ్చేది ఏముండదండి, జస్ట్ నా స్టోర్ క్లియర్ అవుతుంది, నేను పెట్టిన ఇన్వెస్ట్మెంట్ నాకు వస్తుంది. ఇంతకన్నా ఓపెన్ ఎవరు చెప్పరు, కానీ చెప్పిస్తున్నా, ఎందుకంటే ఎవరైనా లాస్లో ఇస్తారా అని అట్లా మాట్లాడొచ్చు మీరు. నేను ఇచ్చే ప్రైజెస్ మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి, ఇన్ని వెరైటీస్ ఇంత తక్కువలో దొరికితే ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకొని చెప్పండి. ఒక్కటే వీడియోలో 100 శారీస్ మీకు 20 మినిట్స్లో నేను కవర్ చేస్తున్నాను. సో మంచి ప్రైస్లోనే క్లోజ్ చేస్తున్నాను. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్కి, డియర్ వన్స్కి. So I will be the happiest person. ఎక్కువ లైక్లు వస్తే చూద్దాం. ఇవాళ నేను టార్గెట్ ఏంటంటే 250 లైక్స్ పెట్టుకున్నాను, చూస్తా ఎంతమంది లైక్స్ ఇస్తారో. సో ఏమొద్దండి అలా ప్రాఫిట్ ఏమొద్దు, 250 రూపీస్ 250 లైక్స్ వస్తే నాకు చాలు. సో ఇవ్వండి కలర్స్, ఇగోండి ఇక్కడ ఇట్లా వచ్చింది అనుకోండి, ఫ్రాక్ పర్పస్ అడ్జస్ట్ అవ్వండి, ఓకేనా. ఇంకొకసారి 395 అది వద్దు. నెక్స్ట్ ఇది జార్జెట్ అండి. సో 410 ఫ్రీ షిప్పింగ్, కింద మనకి ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఇది లెనిన్ శారీ, గోటాపట్టి బార్డర్ వస్తుంది, మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇట్లా 480 ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఇది మనకి 850 అండి, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఇది కూడా మనకి సెమీ తసరు, కలంకారీ పళ్ళు, కలంకారీ బ్లౌజ్ వస్తుంది. ఏముంటుంది తెలుసా శారీ, చాలా బాగుంటుంది. 999లో నేను సేల్ చేశాను. ఇది మనకి 450 ఫ్రీ షిప్పింగ్, జార్జెట్. దీనికి గ్లిటర్ వర్క్ వస్తుందండి. ప్రైజులు కొన్నిటికి వేయలేదు కదా, మీకు డౌట్ ఉంటే నన్ను అడగండి, ఓకేనా. లేకపోతే వీడియో చూస్తూ ప్రైజెస్ చూసుకోండి. సో ఇది జార్జెట్ అండి. So with blouse 550 free shipping. అయిపోయినా లాస్ట్ శారీయా? సో లాస్ట్ శారీ మనదైతే కిక్కే వేరన్నట్టు గ్రీన్ రెడ్ కాంబినేషన్తో మనం క్లోజ్ చేసుకుందాం ఇలా. చలో ఇదండి మన వీడియో. నచ్చిన వాళ్ళు నచ్చినట్టు ఆర్డర్స్ పెట్టుకోండి. సో అందరూ తీసుకోవాలని రూల్ లేదు. వీడియో చూసి మీకు ఐఫీస్ట్గా అనిపించి మా ప్రైజులు నిజంగా మీకు హద్దుకునేలాగా ఉంటే ఒక్క లైక్ చేసి కింద కమెంట్ సెక్షన్లో బాగున్నాయి అని పెట్టండి చాలు. అండ్ మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందుకు వస్తా. అప్పటి వరకు టాటా, బాయ్ బాయ్.